Hello friends, welcome back to our channel. China పర్యటనలో భాగంగా బంగ్లాదేశ్ తాత్కాలిక సారథి మహమ్మద్ యూనస్ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. బంగ్లాదేశ్తో భూపరివేష్టితమైన భారత ఈశాన్య రాష్ట్రాలకు సముద్రానికి చేరుకోవడానికి మార్గం లేదని, ఆ ప్రాంతానికి తాము రక్షకులమంటూ ఆయన చేసిన వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఆయన వ్యాఖ్యలను భారత నాయకులు తీవ్రంగా ఖండిస్తున్నారు. అసోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వా శర్మ ఈ వ్యాఖ్యలను ప్రమాదకరమైనవని మండిపడగా, కాంగ్రెస్ పార్టీ ఈ వ్యాఖ్యల నేపథ్యంలో ఈశాన్య రాష్ట్రాల పరంగా కేంద్ర విదేశాంగ ఏ విధంగా ఉండనుందని కాంగ్రెస్ ప్రశ్నించింది. యూనస్ వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరమైనవి, అవి పూర్తిగా ఖండించదగినవి. భారత వ్యూహాత్మక కారిడార్ చికెన్స్ నెక్ కారిడార్తో ముడిపడి ఉన్న అంశాలే ఆయన వ్యాఖ్యలకు కారణం. ఈ కారిడార్ పశ్చిమ బెంగాల్లోని సిలిగురి భూభాగంలో ఉంది. ఈశాన్య రాష్ట్రాలను భారత ప్రధాన భూభాగంతో ఈ కారిడార్ కలుపుతోంది. చుట్టూ నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్ విస్తరించి ఉన్నాయి. గతంలోనూ భారత ప్రధానం ఈశాన్య ప్రాంతాన్ని విడదీసే ప్రయత్నాలు స్వదేశంలోనే వ్యతిరేక శక్తులు చేశాయి. అందుకే ఈ కారిడార్ చుట్టూ సమర్థవంతమైన రైల్వే, రోడ్ నెట్వర్క్ అభివృద్ధి చేయడం అత్యంత అవసరం. ఇంకా చికెన్స్ నెక్ను బైపాస్ చేసేలా రెండు భూభాగాలను అనుసంధానించే ప్రత్యామ్నాయ మార్గాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఎన్నో సవాళ్లు ఎదురవుతాయి. అయితే సంకల్పం, ఆవిష్కరణలతో ఆ దిశగా విజయాన్ని సాధించొచ్చు. యూనస్ చేసిన రెచ్చగొట్టే ప్రకటనలను తేలిగ్గా తీసుకోవద్దు. అవి వారి దీర్ఘకాలిక వ్యూహాలను ప్రతిబింబిస్తున్నాయని హిమంత బిశ్వ శర్మ అన్నారు. ఈ వ్యవహారంపై కాంగ్రెస్ సీనియర్ నేత పవన్ ఖేరా కూడా ఆందోళన వ్యక్తం చేశారు. బంగ్లాదేశ్ అనుసరిస్తోన్న విధానం మన ఈశాన్య ప్రాంతానికి తీవ్రమైన ముప్పుగా కనిపిస్తోంది. మన ప్రభుత్వం మణిపూర్ను పట్టించుకోవడం లేదు. అరుణాచల్ ప్రదేశ్లో చైనా ఒక గ్రామాన్ని నిర్మించింది. తమ దేశం నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన మనలను చుట్టుముట్టాలని బంగ్లా ప్రయత్నిస్తోంది. అలాంటి పరిస్థితుల్లో మన విదేశాంగ విధానం దయనీయంగా కనిపిస్తోందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక బంగ్లాలో హై కమిషనర్గా పనిచేసిన వీణా సిక్రీ యూనస్ వ్యాఖ్యలను ఖండించారు. ఇవి దిగ్భ్రాంతికరమైనవి. ఈ విధంగా మాట్లాడడానికి యూనస్కు ఏమాత్రం హక్కు లేదు. ఈశాన్య ప్రాంతం భారతదేశంలో భాగమని ఆయనకు తెలుసు. ప్రవేశించడంపై బంగ్లాతో అధికారిక ఒప్పందాలు ఉన్నాయని ఆమె స్పష్టం చేశారు. పశ్చిమ బెంగాల్లోని ఈ ప్రాంతంలో కొంత భాగం కేవలం ఇరవై రెండు కిలోమీటర్ల వెడల్పు మాత్రమే ఉంది. ఇది నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్లకు దగ్గరగా ఉంది. చైనాకు చెందిన చుంబీ లోయ దీనికి అత్యంత సమీపంలో ఉంది. ఈ ప్రాంతంపై దాడి చేసి భారత్ నుంచి ఈశాన్య రాష్ట్రాలను వేరు చేసే ప్రమాదం ఉందని సైనిక వ్యూహకర్తలు గత కొన్ని దశాబ్దాలుగా ఆందోళన చెందుతున్నారు. కష్టమైపోతాయి. డోక్లాం ట్రై జంక్షన్ వద్ద చైనా రోడ్డు నిర్మాణాలను భారత్ అడ్డుకోవడానికి గల ప్రధాన కారణాల్లో ఇది కూడా ఒకటి. డోక్లాం ప్రాంతం తమదేనని చైనా వాదిస్తోంది. ఈ విషయమై రెండు వేల పదిహేడులో భారత్ చైనా మధ్య డెబ్బై రెండు రోజుల పాటు ప్రతిష్టంభన నెలకొంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.